Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. జాతీయ, అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. బంగారు ధరలు అనేది రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే రెండు రోజుల నుండి మాత్రం బంగారు ధరలు అనేది స్థిరంగానే ఉన్నాయి ఫ్రెండ్స్. పెరగలేదు, తగ్గలేదు. బంగారం కానీ వెండి కానీ స్థిరంగానే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఎంతవరకు ఉన్నాయనేది ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ, అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి తొమ్మిది వేల నూట అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై ఒక్క వెయ్యి ఆరు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై మూడు వేల రెండు వందల ముప్పై రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్ బంగారు ధరలు. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చూద్దాం. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై మూడు రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై రూపాయల వద్ద సేల్ అవుతుంది పది గ్రాములు వచ్చి. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి నూట ఇరవై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష ఇరవై ఆరు వేల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నారు కదా. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.